అందరికీ షలోం. మెకొరోత్ కార్యక్రమానికి స్వాగతం. నేను రబ్బీ షపీరా. ప్రతి వారం మనం పరాషా యొక్క మెస్సియానిక్ సంబంధాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఇజ్రాయెల్లో ఏమి జరుగుతుందో చూడటం కూడా ముఖ్యం. ఈ వారం పర్షాత్ బెహార్లో మనం లేవ్యకాండము 25:10లో చాలా ముఖ్యమైన వచనాన్ని చదువుతాము. దేవుడు ఇజ్రాయేలీలతో ఇలా అంటాడు: ఏబదియవ సంవత్సరమును పరిశుద్ధపరచి మీ దేశవాసులకందరికీ విడుదల కలిగనదని చాటింపవలెను. హెబ్రీలో విడుదల అన్న పదానికి డ్రోర్ అన్న పదం వాడారు. హీబ్రూలో డ్రోర్ అనేది పక్షుల పేర్లలో ఒకటి కూడా. మీరు శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాను. మీకు చాలా ముఖ్యమైన విషయాన్ని వెల్లడించాలనుకుంటున్నాను, మరి ముఖ్యంగా ఇజ్రాయెల్లో జరుగుతున్న దాని దృష్ట్యా. ద్రోర్ అంటే స్వేచ్ఛ. 50వ సంవత్సరం ఖమిషిం అక్షరాల క్రమాన్ని మార్చినట్లయితే మేషిఖిం అనే పదం వస్తుంది. 50 మరియు మెస్సయ్య ఒకే పదం. తోరా నేడు మనతో మాట్లాడుతోంది. ఖసిదు ప్రకారం గ్రోర్లోని దాలెత్ రేష్ రేష్ డ్రార్ అనే పదం ఈ క్రింది వాటిని సూచిస్తుందని వివరించబడింది. దావీద్ రెగెల్ రెవి. ఇది దాలెత్ రేష్ రేష్ యొక్క సంక్షిప్త రూపం. దావీద్ రెగెల్ రెవి ఈ అంటే ఏమిటి? అంటే దావీదు రాజు లేదా దావీదును పోలినవాడు నాల్గవ ప్రవాసము అంటే ఎదోము ప్రవాసమును అధిగమించడానికి మనకు సహాయం చేయడానికి వస్తాడని అర్థం. ఇది మెస్సయ్యకు ఒక సంకేతం. ఇది ఆసక్తికరంగా ఉంది.
ఎందుకంటే హీబ్రూ పదం డ్రోర్ అంటే పక్షి, జిపోర్ అంటే కూడా పక్షి. జిపోర్ అక్షరాలను తిరిగి అమర్చినట్లయితే పోరెట్జ్ అంటే ముందు నడుచువాడు అనే పదం వస్తుంది. మెస్సయ్య పేర్లలో ఒకటి పోరెట్జ్. కాబట్టి మనం ఇక్కడ చాలా ముఖ్యమైన విషయాన్ని చూస్తున్నాము. మనలో ప్రతి ఒక్కరూ మన ఇంటికి మరియు మన కుటుంబానికి తిరిగి రావాలని ఆజ్ఞాపించబడ్డాము. తోరా ఇక్కడ మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతోంది. పరమగీతములలో చెప్పినట్లుగా పావురము దినములు మన ముందుకు వస్తున్నాయి. దావీదు కుమారుడైన మెస్సయ్య త్వరలో తిరిగి వస్తున్నాడు. మనం ఏమి చేయాలి? ఈరోజు మనం డ్రోర్ను ప్రకటించాలి. ఇజ్రాయెల్లో ప్రస్తుతం ఏమి జరుగుతుందో మీరు అర్థం చేసుకోండి. ఇజ్రాయెల్ గాజా నుండి, లెబనాన్ కాడి నుండి మరియు యెమెన్ కాడి నుండి విముక్తి పొందుతోంది. దేవునితో భాగస్వాములుగా మనం దీన్ని చేస్తున్నాము. ఈరోజు మనందరికీ పిలుపు ఏమిటి? మన మూలాలకు తిరిగి వెళ్ళడం. తోరా ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను అని చెప్పినప్పుడు తోరా సూచించేది ఏమిటంటే, డ్రోర్ లేదా మెస్సయ్య అని పిలువబడే గొప్ప పక్షి దినానికి ముందు మనలో ప్రతి ఒక్కరూ మన విశ్వాసం యొక్క మూలాలకు తిరిగి రావాలి. ఈరోజే మన విశ్వాసం యొక్క మూలాలకు తిరిగి రండి. మీరు ప్రభువు రాకడ యొక్క 50వ రోజు కొరకు ఇలా సిద్ధపడతారు. మనం షావోత్ కొరకు సిద్ధమవుతుండగా ఆయన త్వరగా వచ్చునుగాక.